ఎవడై నువ్వు ఎవడై నువ్వు ఎవడో పాస్టరేడు వీడి పాస్టరా లంచ వరకు ఇంత సంపాదించుకున్నావు ఇక్కడ ఈ సమాజాన్ని నాశనం చేసి బుద్ధి లేదురా నీకు? ఎంతమంది నాశనం చేస్తా? బయట రారా? ఎవరు బయట రారా? బయట రాలేకున్నాను.
రెచ్చగొడితే ఎలా ఉంటుంది అలాగా?
జై శ్రీరామ్,
లేదు లేదు, వెళ్ళిపో. గౌరవ్ గారు, గౌరవ్ గారు, గౌరవ్ గారు వాయిస్ ఇవ్వండి సార్, వాయిస్.
ఇక్కడ మీరు వస్తుండగానే ఎంత గోల ఆడుతున్నారు సార్.
మాట్లాడండి, మాట్లాడండి.
చుట్టుపక్కల మేము ఉండలేకపోతున్నాం సార్.
పక్క దారిచ్చాడా? ఓయ్ దారిచ్చాడు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి. సచివాలయం సచివాలయం వాళ్ళ దగ్గర రాయించి ఓ సంతకం పెట్టి కాపీ ఇచ్చి మనండి. మీరు మీరు ఎండార్స్ చేయండి, మీరు ఎండార్స్ చేయండి.
ఎస్ఐ గారు, ఇది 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 చట్ట వ్యతిరేకమైంది కదా కాదు, ప్రతి చోట జరిగేదే ఇది.
మాకు మాకు బాబు ఇదేదో తగిలిపోయింది కాబట్టి మీరు ఆ రకంగా పనిచేయండి.
వాళ్ళు పర్మిషన్ తెచ్చుకుని పెట్టుకోమంటే అది లీగలేదు.
మేము లీగలే కదా మేము అడిగేది, మీకు ఇల్లీగల్ ఏం కాదు కదా.
ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం మన పోలీస్ వ్యవస్థ అలా చేస్తుంది అనమాట. ఇదే ఇబ్బంది ఏం లేదు. అదే అదే అందుకోసం మీరు చేస్తారు, మీరు పద్ధ- మీరు రూల్స్ ప్రకారం వెళ్తున్నారు కాబట్టి చెప్తున్నాం.
అమ్మ అవును కదా.
అది
వీళ్ళు ఎవరు ఇప్పుడు పోరండి, మీరు పోతారేమో అనుకోవచ్చు, ఏమో వెళ్ళిపోతారు అనుకోవచ్చు,
అందరూ ఇక్కడ వాళ్ళే, ఎక్కడికి వెళ్ళిపోరు. పక్క పక్కన ఇళ్ళ వాళ్ళు అందరూ.
తెలుసు కదా. పూర్తి చేసేయండి. ఇరవై ఒక్క సంవత్సరాలు పడి పనిచేస్తున్నారు. ఈ రాజకీయవేత్తలు మైనార్టీ ఓట్ల కోసం ఆశపడి నా మీద ముప్పై మూడు సుమారు కేసులు పెట్టించారు, తక్కువ కాదు. అందులో ఎనిమిది ఎక్స్ట్రా పెట్టారు.
ఆ హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఈ క్రైస్తవుల యొక్క ఫండ్స్ తోటి నన్ను చంపడానికి ప్రయత్నాలు చేశారు. ధర్మం నా దగ్గర ఉంది. ధర్మం నా దగ్గర ఉన్నప్పుడు ఎవరేం చేయగలరు నన్ను? నన్ను ఎవరు ఏం చేయలేని నేను ధర్మం కోసం చేస్తున్నాను. ఏం చేద్దంటే నేను ఎక్కడ కూడా రాజీ పడే ప్రశ్న లేదు. మీరు కొంచెం ఆలోచించవద్దు, లేట్ చేయకండి.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం, మీరు కోరినట్లు కాదు, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ రెండు చర్చల్ని మేము క్లోజ్ చేస్తూ అధికారికంగా ప్రకటిస్తున్నాము. ఒక twenty five minutes half an hour Kummari శాఖలో ఆఫీస్లో తయారు చేస్తాం. కాపీ మీకు షేర్ చేస్తాము. బట్ ఇక ఇక్కడ మళ్ళీ ఏమైనా ఇతరమైన శాంతి భద్రతల సమస్య తలెత్తితే మాత్రం అందులో పాల్గొన్న ఎవరిని కూడా స్పేర్ చేసే ప్రసక్తి లేదు. ఇది కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాం. Okay, thank you.